నంద్యాల పట్టణం రైల్వే స్టేషన్ సమీపంలోని బర్మశాల ప్రాంతంలో పేద ప్రజలు గత 40 సంవత్సరాల నుండి నివాసాలను ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. ఈ స్థలాలు తమవేనని చెబుతున్న కొందరు వ్యక్తులు దౌర్జన్యానికి దిగి ప్రొక్లైన్తో నివాసిత గృహాలను కూలగొట్టి స్థలాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని, తమ స్థలాలను కబ్జాదారుల నుండి కాపాడాలని, రక్షణ కల్పించాలని స్థానిక ప్రజలు అధికారులను వేడుకుంటున్నారు. గత 40 సంవత్సరాలుగా బర్మశాల ప్రాంతంలో నివాసం ఉంటున్నామని, తమ స్థలాలను 1986వ సంవత్సరంలో కొన్నామని, నేడు కొందరు వ్యక్తులు తప్పుడు డాక్యుమెంట్స్ తో తమ స్థలాలను కబ్జా చేసేందుకు వచ్చి దౌర్జన్యంగా దాడులకు దిగి ప్రొక్లైన్ తో నివాస గృహాలను పడగొట్టేందుకు దిగారని వాపోయారు. తప్పుడు డాక్యుమెంట్స్ తో తమ స్థలాలను కాజేసేందుకు దౌర్జన్యకారులు చేస్తున్న ప్రయత్నాలను అడ్డుకుని తమకు రక్షణ కల్పించాలని కోరారు.
మాది 614 సర్వే నెంబరు. 614 పైకి 44 సెంట్ల స్థలం ఉంది ఇక్కడ. మేము కొంత 40 సంవత్సరాల నుంచి 1966 సంవత్సరం, 66 సంవత్సరం నుంచి మేము ఇక్కడ నుంచి కొన్నాము. కొన్నప్పటి నుంచి మా దగ్గర అన్ని లింకు డాక్యుమెంట్లు ఉన్నాయి. మేము రంగన్న దగ్గర, కోయిలగుంట రంగన్న దగ్గర, సిద్ధారెడ్డి దగ్గర ఇట్లా 86 నుంచి మేము అన్ని డాక్యుమెంట్లు అన్ని మా దగ్గర సరైన డాక్యుమెంట్లు ఉన్నాయి. డాక్యుమెంట్లు ఉంటే 2018 సంవత్సరం ఇట్లా బత్తుల కిషోర్ అనే వ్యక్తి ఇల్లు ఉన్నా కూడా ఈ ఖాళీ స్థలాల కింద పవర్ ఆఫ్ పట్టా చేసుకొని వచ్చినాడు. ఇట్లా బనగానపల్లి దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చినాడు. చేసుకొని వచ్చి ఆ పవర్ ఆఫ్ పట్టా చేసుకొని వచ్చి ఈ స్థలాలన్నీ మావి, ఆల్రెడీ మేము పన్ను, ఇంటి పన్ను, కుళాయి పన్ను అన్ని కడుతున్నాం. అయినా కూడా ఆయన ఈ ఖాళీ స్థలం అని ఈ ఇక్కడ కొలతలు వేయడానికి మా దగ్గరికి వచ్చి ఇక్కడ మీరు ఉన్న వాళ్ళని లేయాలా, ఇక్కడ నుంచి లేపాలని చెప్పి ఆయన దౌర్జన్యం చేస్తా ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఈ రోజు కొత్తగా మళ్ళా ఆయన వేరే వాళ్ళకు రాసి ఇచ్చినాడు. ఎవరో ఆలి అంట, ఆలి అని అతనికి రాసి ఇచ్చి ఇప్పుడు మన లాయర్ ఎవరో ఒకతను, ఆ లాయర్ని పిలుచుకొని వచ్చి, లింగమయ్య లాయర్ని పిలుచుకొని వచ్చి మా మీద దౌర్జన్యం చేయడానికి ఈ చర్చి పడేయండి, ఇక్కడ ఇవన్నీ పడేయండి అని పొక్కులని తీసుకొని ఈ రోజు మా మీదకి దౌర్జన్యానికి వస్తున్నారు సార్. ఈ కొలత డబుల్ రిజిస్ట్రేషన్ అయినాయి సార్. ఆ రిజిస్ట్రేషన్ దొంగ డాక్యుమెంట్ తీసుకొని వచ్చి మా మీద, మేము ఆల్రెడీ 40 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ ఉన్నాము, మా దగ్గర అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి. నిన్న సిఎస్ఆర్ కూడా కలిసి అన్ని చూపించినాము. సార్ కూడా చెప్పాడు, మీరు ఏదన్నా వాళ్ళని లేపాలనుకుంటే సరైన పద్ధతిలో తీసుకుని ఆ పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారం వాళ్ళని లేపండి, మీరు డిస్టర్బ్ చేయొద్దని సార్ కూడా చెప్పారు. అయినా కూడా ఈరోజు పొక్కులను తీసుకుని వచ్చి మా మీద దౌర్జన్యానికి ఈ పొక్కులను ఇవన్నీ పడేయండి అని చెప్పి మా మీదకి ఆయన లింగమయ్య ఇంకా కొంతమంది అనేకులు వాళ్ళ మనుషులను తీసుకొని మా మీద రౌడీలు తీసుకుని దాడికి చేయడానికి వచ్చినారు సార్. మాకు సరైన న్యాయం కావాలి సార్. మా స్థలాలు మాకు కావాలి సార్. మాకు రక్షణ కావాలి సార్. ఇప్పుడు మా మీద సంపుతాం అది అని మా మీద దాడి చేయడానికి ఇంతమంది వచ్చింటే మేము ప్రతిసారి చాలా ఇబ్బందిగా గురవుతున్నాం సార్. ఆడవాళ్ళు ఉన్నారు అనేక మంది, ఎట్లా అంటే అటు మాట్లాడుతున్నారు సార్. నా పేరు రాజు సార్.
మనం 1984లో ఒరిజినల్ డాక్యుమెంట్ ద్వారా రిజిస్టర్ చేసుకున్నాము. రిజిస్టర్ చేసుకున్నా గానీ వీళ్ళు డాక్యుమెంట్ చూపెట్టకుండా ఫేక్ డాక్యుమెంట్ మీద వచ్చి ఈ స్థలాలు మావి అని అంటున్నారు సార్. ఇప్పటికీ ఇట్లా 3 సార్లు బెదిరించినారు, ఒకసారి కాదు. ప్రతిసారి ఇట్లా చేస్తుంటే మేము ఎక్కడో కనీసం నోటీస్ అయినా ఇవ్వాలి కదా సార్. నోటీస్ ఇవ్వకుండా ఇట్లా బలవంతంగా దౌర్జన్యంగా వస్తే ఎలా చేయాలి సార్? డాక్యుమెంట్లను చూసి సరైన న్యాయం చేయండి అంటున్నాం సార్. బషీర్ అహ్మద్, ఇక్కడ 10 సెంట్లు ఉన్నా సార్. అదే 1988లో రిజిస్టర్ చేసుకున్నాను సార్. అప్పటి నుంచి నేనే ఉంటున్నాను. వీళ్ళు దౌర్జన్యంగా చేసి ఈ స్థలాలన్నీ మావి, మా స్థలాలు వేసి పొక్కులను తెచ్చి దౌర్జన్యంగా కొట్టేస్తుంటే అందరూ నిలబడినారు.
తలా ఒక సెంటు చొప్పున 7 మంది 7 సెంట్లు తీసుకున్నాం సార్. తీసుకున్నాక మమ్మల్ని ఇవాళ రోజున వచ్చి మీ స్థలం కాదు ఇది మా స్థలం అని దౌర్జన్యం చేస్తున్నారు సార్. చిన్న పిల్లలం సార్ మేము, పిల్లల్ని ఎత్తుకొని పసి పిల్లల్ని కూడా ఎట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడినాడు సార్ ఆ లాయర్. మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాడు. మా స్థలం మేము కూలీ నాలి చేసుకొని మా మొగుళ్ళు హమాలి పనులు చేస్తుంటారు సార్. మేము పనులకు పోయే వాళ్ళం సార్. మేము పెద్ద ఉన్నోళ్ళం కూడా కాదు సార్. మా కడుపులు కొడుతున్నారు సార్. బీద వాళ్ళ కడుపులు కొడితే ఏం బాగుపడతారు సార్? మా స్థలం మాకు న్యాయం చేయాలి సార్. ఎట్ట లేదన్నా కానీ మా డాక్యుమెంట్ అవి చూసి మావి ఒరిజినల్ అని మీరు నమ్మి మమ్మల్ని చూపించి న్యాయం చేయాలి సార్. మమ్మల్ని మాకు ఎటువంటి ఆదాయం లేదు సార్. మాకు ఏదో ఆ సెంటు మీదే ఆధారపడి ఉన్నాం సార్. ఇప్పుడు ఉండడానికి కూడా ఇల్లు కూడా లేదు సార్. లాస్ట్ కి స్టేషనే గతి సార్ మాకు. మా పరిస్థితి, మా పిల్లలు ఇద్దరు మేము అందరం స్టేషన్ కిందన్నా పడి చావాలి సార్. ఇంక అంతేగాని మాకు ఎటువంటి ఆధారం లేదు సార్. ఇప్పుడు ఈ రోజున మా స్థలం కాదు మా స్థలం అని కొక్కులేని కూడా పిలిపించుకొని వచ్చి మమ్మల్ని సదరం చేయాలి, మీరు ఆడవాళ్ళు మీరు ముందు పక్కకు జరగండి అని మమ్మల్ని నెట్టినాడు కూడా సార్. ఆ లాయరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు సార్. అసలు ఆయన లాయర్ మేము ఆయనకి గౌరవిస్తున్నాం సార్, కానీ ఎందుకు సార్ మమ్మల్ని ఇంత దౌర్జన్యం చేస్తున్నారు తను? నా పేరు శ్రీలత సార్.
ఈ స్థలం సెంటు మా ఆయన కొనుక్కున్నాడు సార్. మేము వద్దంటే ఆ రోజు కొనుక్కున్నాము స్థలము. ఇలా స్థలం వేరే వాళ్ళదని ఇలా ఎట్లా వేస్తారు? ఇప్పుడు మా ఆయన కూడా లేడు. మరి ఆ స్థలం ఎట్లా అందరం 5 మంది కొనుక్కున్నాము, 7 సెంట్లు లెక్క. ఇలా స్థలం వేరే వాళ్ళదని ఎలా వస్తారు సార్? ముందైనా చెప్పాలి కదా మాకు ఏదైనా కానీ. ఈ స్థలం మాదే సార్, మాకే కావాలా. ఏం చేస్తారో ఏమో కానీ మీరు కానీ మాకే వచ్చేటట్టు చేయండి సార్. అసలు మేము తీసుకున్న 6 సంవత్సరాల దాకా అయింది సార్. ఇది చెన్నారెడ్డి కారండి సార్.
ఏం పేరు?
మాకు కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయి, చూపిస్తాం.
డాక్యుమెంట్స్ ఉన్నాయి.
ఒరిజినల్ మా కాడ కూడా ఉన్నాయి.
సరే.
సరే సార్.